మంచిగా ఉన్నాయా? జల్ది రావాలి, హాస్పిటల్ టైం అవుతున్నాడు. వాయిన హాస్పిటల్ వచ్చింది.
ఏమోరా, హాస్పిటల్కి వచ్చినాం కానీ డాక్టర్లు మళ్ళీ ఏం చెప్తారు?
కాదు.
భయం ఉన్నదిరా.
అదే మీరు టాకలు వేపియమంటే ఏపీలో రావు.
రాష్మీతకు మంచిగా, పాప మంచిగా ఉన్నది, గిన్నెల వాపు లేదు, ఏం లేదు, అన్ని తగ్గిపోయినాయి అన్న వార్త దేవుళ్ళ పుణ్యాన్ని వినబడితే ఎంతో సంతోషపడదు. ఇప్పుడైతే హాస్పిటల్కి వచ్చినాము. రాష్మీతకు 8 నెలలు, 8 నెలల స్కానింగ్ ఉంటుంది కదా, ఆ స్కానింగ్ చూపిస్తాం. ఇప్పుడు ఏం వెళ్తుందో మళ్ళీ కలిసి మీకు అందరికి చెప్తా.
లోపల వీడియో తీయనిస్తారా రా?
తీయనీయరు.
మొన్ననే రీసెంట్గా గొడవ అయింది తెలుసా నీకు?
అవును.
రీసెంట్గా ఇట్లా వీడియో తీస్తారా గొడవ అయింది తెలుసా? సారు మేడం అవన్నీ మన అక్కడ ఉన్నాయి అన్ని టాబ్లెట్లు అవన్నీ తీసిన ఒక పిల్లగాడు. సమీర్ ఏమైనా పోవా?
పోతాను.
గదే మరి, ఎందుకంటే ఇద్దరికి డెలివరీ ఇల్లు అయినావు కదా, ఇది నీకు ఒక గుడి లెక్క ఇప్పుడు.
అవును.
అర్థమవుతుందా?
అవునవును.
ఓకే. సమీరకైతే మనకు ఈ జగిత్యాల గవర్నమెంట్ హాస్పిటల్ అయితే మనకు ఒక దేవుని కన్నా ఎక్క. ఎందుకంటే చెప్పాలా, దేవుడే ఇక ఎట్లా చెప్తా పాటు. సమీరకు రెండు నార్మల్ అయినాయి ఇక్కడనే.
నిజంగానే.
అదైతే నాకు కొంచెం హ్యాపీ ఫీల్ అవుతుంది.
కొంచెం మాల వల్లనే దయచేసి.
దేవుని దయ వల్ల మా వదిన కూడా నార్మల్ కావాలి. అదే అదేంటి బీపీ చెకప్? అయిపోయింది అయిపోయింది. అరే వైనది ఓపో బీపో అయిపోయింది. చెప్పాను పని సారీ వస్తుండు. నడురు కారా నడుర్రి. ఏమైందమ్మా? కాదు, హాస్పిటల్కి వచ్చినప్పుడల్లా లోపడికోంగా సమీరా లోపడికోంగా వైన నవ్వు కూడా పోతుంది, బయట పోయినాక బాధ కొద్దొస్తుంది. పోనీ నేను ఇక లోపలికి మేడం ఏం చెప్పింది ఏమో కానీ తెలకుండా తీసిన కొంచెం కొంచెం బాగా తీయలే కానీ ఏం చెప్పింది మేడం మరి?
ఏం చెప్పిందంటే, ఈ మేడం స్కానింగ్ రాసింది, 8 నెలల స్కానింగ్ రాసింది. పోయి లోపలికి పోతే చూసిందంట. చూసి, అమ్మ నీకు పాపకు ప్రాబ్లం ఏం తగ్గలేదు, అట్లనే ఉన్నది కదా, వాపు అయితే అట్లనే ఉంటుంది, మంచి జాగ్రత్త తీసుకుంటలేవా, వాటర్ బాగా తీసుకుంటలేవా? మంచి మంచి ఫుడ్, ఫ్రూట్స్, పండ్లు తీసుకుంటలేవా? అట్లనే ఉంటుంది ఎందుకు? ఈ 8 నెలల సెటిల్ కావాలి కదా. భయపడ్డది రాష్మీత బాగా. టాకలంటే పక్క భయపడ్డది. వేయించుకోమంటే వేయించుకోలేదు. మంచిగా జాగ్రత్త తీసుకుంటున్నావు, ఏం పని అయితే చెప్తలేము. కానీ ఇప్పుడు ఏమంటుంది మేడం అంటే, మీరు టాకలు వేయించుకోవాలి కదా, వేయించుకోవద్దా? ఫస్ట్ కాన్పు అంటుర్రు, మీరు ఎంత జాగ్రత్త తీసుకోవాలి. ఇప్పుడు ఈ అమ్మకు బగ్గ జారినట్టున్నది. 8 నెలల చాలా కష్టమే. 8 నెలల దాటేదాకా ప్రాబ్లం బాగున్నది. ఎప్పుడు డెలివరీ అయ్యేది తెలియదు, ఎప్పుడు డెలివరీ అయ్యేది తెలియదు,
ఏంది?
ఎప్పుడు డెలివరీ అయ్యేది తెలియదు. ఎట్లా కాపాడుకుంటారో ఇక మీకే తెలుసు. ఇప్పటికీ అయినా కానీ మించిపోయింది లేదు, టాకలు వేయించుకోండి అని అంటుంది. ఇప్పుడు మేడం చెప్పింది కదా, మనం ప్రైవేట్ హాస్పిటల్కి పోయి టాకలు వేపిస్తా. వేయించుకుంటావా? వేపించుకోవే.
అతిథి అమ్మ అల్లు పడిచినాక దేవుడు సమీర కూడా గట్నే చెప్పలే.
కాదురా, నాకు మళ్ళీ భయం పడుతుంది. లేక లేక ఎన్ని దేవుళ్ళకు మొక్కుతయింది తెలుసా?
సమీర నీకు కూడా అట్నే చెప్పిర్రు, సెట్ కాలేదా?
దానికి అంతగానం చెప్పలే, కానీ పాపకు ప్రాబ్లం అని చెప్పింది.
మనం అదే
అలవాటైతే ఏం వెళ్ళలేదు కానీ
ఆ రామయ్య వెంకటేశ్వర స్వామి ఇక్కడ పూజలు చేసుకున్నాం, అయింది కదా.
ఆ దేవుళ్ళ దయనే కానీ ఇప్పుడైతే నాకు ఈ దవాఖానలలో ఖర్చులు అంటేనే భయం పడుతుంది రా. పాలు పాప ఉన్నమాట అని చెప్తుర్రు, ఆ తట్టుకోక నాకు బాధ కలుగుతుంది అంతే.
ఏమన్నా మళ్ళా మాకు
మళ్ళీ ఏమైంది? పోదాం రా, గిడ కూర్చుంటుంది ఏంది?
నేను రానత్తమ్మ ఇంటికి, నాకు ఇంటికి రాబుద్ది అవుతలేదు.
ఇంటికి రాబుద్ది అయితే లేదా? అట్లా అల్లరి పెట్టుకోద్దుదా.
చూడు సాధారణ కూడా రమ్మంటున్నా, విడిదిరా రమ్మను.
దా దా మమ్మీ రాను.
ఇంటికి వందా? ఇంటికి
ఏమన్నా నువ్వు సీతమ్మ అనుకుంటున్నావా? చెట్టు కింద కూర్చుంటే రాముడు వస్తాడు అనుకుంటున్నావా? రామయ్య
అట్లనే అనుకోరు.
రామయ్య రామయ్య
రామయ్య, ఆ రామయ్య ఇంకా మారలే, మారినాక రామయ్య వస్తాడు.
నేను ఇక్కడ కూర్చుంటే అత్తడు.
రామయ్యనా
మీ రాముడు వస్తాడా?
తినిపిస్తాం.
అన్నిట కారణము టెన్షన్ కాదు, ధైర్యం. ధైర్యము, నీ ధైర్యమే నీకు బలం.
ఇప్పుడు నువ్వు ఎంత హ్యాపీగా ఉంటే పాప అదే సర్దుకపోయి మంచిగా ఉంటుంది.
అర్థమైందా?
ఆ రాముడు ఆ రాముడు లెక్క కాదు, ఈ రాముడు వేరా.
సీతమ్మ జాడ కోసం వస్తాడు, సీతమ్మ జాడ కోసం వస్తాడు.
అక్కడ కానీ కొంచెం టైం పడాలి.
టైం పడుతుంది
రాష్మీత బాగా సేపు వాటర్ తాగ, కొబ్బరి నీళ్ళు తాగుతుంది. వాళ్ళ అమ్మకన్నా ఫోన్ చేయరు, వాళ్ళ అమ్మన్న తోలకపోతుంది.
నిజంగానే. ఫోన్ చేయి. ఎవరు వచ్చినా నేను రాను.
అయ్యో ఇదేం కథ?
ఒక నీ రామయ్య అత్త అత్తవా?
ఆగు, ఆగు, ఆగు. సరే, లాస్ట్ ఒక మాట చెప్తున్నా, ఫోన్లో మాట్లాడి వస్తావా? ఓకేనా?
హలో.
అన్నా,
ఆ,
వదినే ఇంటికి రానంటుంది, ఇక్కడ కూర్చుంది యాప్ చెట్టు కింద హాస్పిటల్ ముంగట.
ఏం చేయాలి?
ఇంటికి రానంటుంది.
అయితే
నా రాముడు వస్తానని ఇంటికి వస్తా అంటుంది.
ఏ చక్కగా ఉండు, నా పని ఉంది, ఉండు, మళ్ళీ చెప్తాను.
ఒక మాట అంటే రారాను, చక్కగా ఇంటికి రారాను.
చక్కగా ఇంటికి రారి, చక్కగా ఇంటికి రారి.
ఓకేనా? ఓకే నాడి. ఇంకేం ఇంకేం ఎంత మంచి చెప్పించినామా?
అంతకన్నా ఎక్కువైతే మాట్లాడు ఇప్పుడు.
చక్కగా ఇంటికి రారా అన్నాడు, ఇంకేం కావాలి ఇక? రైట్ రా. లేదు నా చూడు, మీ రాముడు చెప్పినాక రాకపోయినా అనుకో, సీతమ్మ ఎట్లుంటుంది? నడు.
అయ్యా.
అమ్మా, మనం వైన కోసం ఇంత కష్టపడుతున్నాం, మన మాటకు విలువ ఇచ్చి రమ్మంటే రాలేదు. అన్న ఒక మాట అనగానే వస్తుంది. చూసినావా? దీన్ని బట్టి నీకు అర్థమైంది మనకి ఇంత కష్టపడుతున్నాం, ఏం లాభం అమ్మ?
ఎవరికైనా కానీ భర్త మీద ఉన్న ప్రేమ వేరు, అందరి మీద ఉన్న ప్రేమ వేరు. ఎవరికైనా కంతే. ఇప్పుడు నాన్న నాకు కూడా నాన్న అంటేనే బాగా ఇష్టం నాకు.
మేమందరం వస్తుందని, మేమందరం వస్తుందని.
అంటే నీకు నీ బాధ, నీకు ఏదైనా ఏం తినాలనిపిస్తుంది, దేని మీద కొట్టుకుంటుందో చెప్పే, ఏదంటే ఇష్టం నీకు?
నాకు మా బావ మీద కొట్టుకుంటుంది అత్తమ్మ. నాకు మా బావ మీద కొట్టుకుంటుంది అత్తమ్మ.
బావ మీద కొట్టుకుంటుంది కరెక్టే. ఇప్పుడు మందం అయితే నీకు ఏం తినాలనిపిస్తుంది? సిటీలోకి వచ్చినాం కదా.
ఇప్పుడైతే వేడి వేడి మిర్చి తినబుద్ధి అవుతుంది అత్తమ్మ. వేడి వేడి మిర్చి తినబుద్ధి అవుతుంది అత్తమ్మ.
అమ్మ మిర్చిల్
ఫస్ట్ అయితే కొబ్బరి నీళ్ళు తాగు, తర్వాత మిర్చి తిని పెడతా, సరేనా?
కరెక్ట్. అది కూడా
ఆపు ఆపు నాని ఆపు. కొబ్బరి బొండాలు 2 బాటిల్ కొట్టించుకోరాపు.
బాటిల్ ఎంతనే? బాటిల్ ఎంత? కొబ్బరి బొండ బాటిల్.
బాటిల్ 150 అన్న.
ఒక బాటిల్ మొత్తం రావు.
రాష్మీత, ఇప్పుడు బిర్యానీ షాప్ వస్తుంది, బిర్యానీ తింటావా?
నేను బిర్యానీ తినా ఏం తినా,
బిర్యానీ మంచిగా ఉంటే తినే కొంత.
నేను బిర్యానీ తిన్నా లెగ్ పీసులు తిన్నా మా బావతో తప్ప ఎవరితో తిన్నా, మా బావతో తప్ప ఎవరితో తిన్నా,
అమ్మో నీతో స్నేహం ఇక్కడితోనే చాలు.
బిర్యానీలు తిన్నా లెగ్ పీసులు తిన్నా అలా బావతోటే తింటదంట, మాతోడు ఎందుకు తినవే?
ఎవరితో తిన్నా. మా బావ కావాలి నాకు.
అబ్బా బావా బావా బావా.
సెంటిమెంట్తో కొడుతున్నావు అని నీకున్న ప్రేమ మీ బావ ఎప్పుడు అర్థం చేసుకున్నాడేమో వాడిని.
దేనికైనా ముందే ఉంటావు కదా. మిర్చిలు వైనకు కావాలట, వైన గారెందుకు అయింది ఫోన్ చేస్తారు.
బావా నాకు మిర్చి కానీ ఇవన్నీ కావాలి.
గివ్వా ఇవన్నీ అద్దు కానీ మురుకులు తీసుకో, నీకు మురుకులు ఇష్టంగా. సమీరా నేను మిర్చిలన్నీ తీసుకుంటుంది వెళ్ళినాడు. గరం గరం అవుతున్నాయి, చల్లగా ఉన్నాయి కానీ గరం గరం చేపిస్తున్నా.
అయినా మిర్చీలు గరం గరం కావాలి నాకు.
చూసుకోపో ఒక సెటిల్ అవుతున్నాయి.
అక్క ఎంతసేపు అయితే 5 మినిట్స్.
5 మినిట్స్ అంట.
రష్మిత కొంచెం జరిగి పొయ్యి ఉన్నదాడా, గంత దగ్గర ఉంటారా చిల్లర? అది మిర్చిలు వేసిన కొద్ది చిల్లుతా ఇట్లా
అవి అయ్యే వరకు బగ్గ లేట్ అవుతుంది అత్తమ్మ. అప్పటి వరకు వాసన పీల్చుకుంటా, వాసన పీల్చుకుంటా.
మిర్చిల వాసన పీల్చుకుంటావా? అంటే మిర్చిలు తినుడు బంద్ అని ఇయ్యాల?
అవి అయితలేవు ఇంకా.
ఏ అద్దు, నువ్వు మిర్చిల వాసన విసిరా ఇక, నీకు మిర్చిలు కొన ఇక.
వాసన చూస్తే అయినాక మళ్ళీ తింటా.
తినుడేమో కానీ వీళ్ళు అబ్బా మొత్తం వాసనతో కడుపు నింపుకుంటారు.
నువ్వేంటిదే నీకే
సమీరా అటు మిర్చిల వాసన అయితే నువ్వు ఇవి చూస్తున్నావా?
నీకు మురుకుల వాసన వస్తున్నాయా?
ఏది మంచిగా వస్తుంది మరి?
ఎంత మంచి తెలుసు, ఇవన్నీ తినబుద్ధి అవుతున్నాయి.
అవన్నీ తీసుకుంటుంది.
సరే తీసుకో. ఇప్పుడు ఏమేం కావాలి, నీకేం కావాలో చెప్పు. ఇది కావాలి, ఇది కావాలి, అంతేనా?
అయినాయి కాలితే ఆగు అయినాయి, ఎందుకు ఇస్తారు కదా.
ఇచ్చేదాకా ఆగన్నా ఆగే కొంత అట్లా తీసుకుంటే ఏమనుకుంటారు వాళ్ళు?
ఆమె ఇస్తలేదు, వేరే పని చేసుకుంటున్నా.
అక్క ఒక 100 రూపీస్ 100 రూపాయలు చాలా అయినాయి, 100 రూపాయలు.
అయ్యో ఎత్తుకుపోతున్నావు.
అయ్యో ఆగు, ఆ పార్సల్ చేయొద్దా? తిని ఇక అయ్యేదాకా అయ్యేటట్లేవు కానీ అవి పార్సల్ అవుతున్నాయి కానీ నువ్వైతే తిని. మంచిగా ఉన్నాయా
సూపర్ ఉన్నాయి అత్త. నువ్వు ఇట్లా ఆడతావు, నువ్వు ఇట్లా నాకు గివి ఇవి కొని తక్కన దానికి ఇష్టమైన కొనిచ్చినావుగా, నాకు ఇష్టమైన కొని.
అమ్మా?
ఇప్పుడు
ఇవి ఎంతకొకటి
ఒకటి తీసుకో చాలు, మనం తినమా అవి సమీరమందం చాలు.
చాలా?
నీకోసం బాగా పెట్టింది తిని.
ఆగు అని ఇస్తుంది ఆగు.
తీసుకుంటా మిత్రులు బగ్గ, తీసుకుంటా మిత్రులు బగ్గ.
అయ్యో ఆగా ఉల్లిగడ్డలు ఇస్తుందా? చాలా
చాలు.
పోయా కార్లో కూర్చోపో.
అరే సిద్ధు, ఇంకా 100 రూపాయలు తీసుకోవద్దు, మనకి ఇచ్చేటట్టు లేదు ఇలా.
అది పట్టుకొని
వైనా ఇప్పుడు అవన్నీ నువ్వే తింటావా, మాకు ఇస్తావా?
పొద్దున్న దాకా తింటే ఎలా, పొద్దున్న దాకా తింటే ఎలా?
పొద్దున్న దాకా.
కడుపు నొస్తుంది అంతేనా తినద్దు. నొయ్యదు నాకు. తింటా.
వైనే ఇంటికాడ నీకు మళ్ళీ కొనిస్తాం కానీ ఇప్పుడు అందరం కలిసి తిందాం.
సరే తీయ.
ఏ ఇంకా కొనిస్తాం కొనిస్తాం. సరే బా మా అమ్మ పారు.
అబ్బా గిట్ల నొత్తున్నాయి దవడలు. అబ్బా అక్క, మురుకులు ఎంత మంచిగా తెలుసా అని ఒకసారి తిని చూడు, షాక్ అవుతావు, షాక్ అవుతావు.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
అబ్బా నాకు మురుకులద్దు, ఇవి తింటా.
మా అక్క మంచిది అని తినే తిని ఎంత టేస్ట్ ఉన్నాయో తెలుసా. అంత బజ్జీలు కాదు వారే మంచిగా లేవు కానీ ఇవి తిని మస్తున్నాయి.
తినడం తిను వాయినే మంచిగా ఉన్నాయి అంట తిను.
బాగా ప్రేమ చూపిస్తుంది ఇలా నా మీద.
తినే తిని మస్తున్నది చూడు, ఒకసారి తిని చూడు.
అత్తమ్మ నా మిర్చీలు మొత్తం తీసుకొని తింటుంది.
ఏమైంది సమీరా? ఏం తినుండాది? అక్కడ మురుకులు పోతలేవు, ఇక్కడ మిర్చిలు పోతలేవా?
అత్తమ్మ నీదే తప్పంతా నీదే మరి.
తప్పంత నాదా?
నీదే
నేనెప్పుడు తప్పు చేసిందే?
అత్తమ్మ. నేను మా ఇంటికి వచ్చినప్పుడు నాకు గింత ఉడంగ పడకపో అన్నం. నువ్వేం చేసినావు?
నేనేం చేసింది?
ఏం చేసినావు గుర్తులేదా అత్తమ్మ?
గుర్తులేదు, కొంత గుర్తు అన్న గుర్తు అయ్యే.
అన్నం తిను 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 అని నా కడుపును పెద్ద ఎత్తివి, నా కడుపును పెద్ద ఎత్తివి. నాకు ఇప్పుడు ఎంత తిన్నా అల్తలేదు.
నీకు ఎంత తినా చాలకపోతే నా మిర్చిలో తింటావా? ఇయ్యో నీ మురుకులు అద్దే అమ్మ తిట్టి నా మిర్చిలోకి ఇచ్చేయి.
గంతే మరి నువ్వు మురుకులు తెచ్చుకున్నావుగా తిను మరి.
వాడు అడిగితే ఏమన్నావు? నీకేమేమి ఇష్టం అంటే ఏమన్నవే?
నాకు మిర్చిలు వద్దు.
మరి తిని తిని దవడలు నొస్తున్నాయి నాకు.
దాడులు వస్తే అవే తిను, ఇవి అక్కడ నచ్చాయన్నావుగా
ఆడొక మాట ఈడొక మాట. మరి మాకు కూడా తీసుకున్నావు, ఇవి తీసుకున్నావు.
నాకు.
ఆయన పాపం
పోనీ మరి దవడలు నొస్తున్నాయి అంటున్నావు కదా, ఈ మురుకులు తినకు, గుడాలు బుక్కు గుడాలు.
మాక కూడా తిను, మాక కూడా తిను. భలే చెప్తావు సమీరా.
నువ్వు ఆడ నీకు ఏమి ఇష్టమే నేను అడిగినా కదా, అడిగితే నువ్వేమన్నావు? ఇవి అవి చూపెట్టి నువ్వు
వాయనే మిర్చిలు తింటా అన్నది, తినండి. నువ్వు మక గుడలు కాబట్టి తిను.
తిను.
నేనేం తింటా అది తింటది.
ఎంత అయినా అంతలేదు అన్నావు కదా, ఇవన్నీ బుక్కు నువ్వు వాళ్ళకి పెట్టకు.
ఇయ్యో నీ మురికి,
అయ్యి ఆ మురుకులు అనేది తీ.
అయ్యో నీ మురుకులు తీసుకో, నీ అందమైన మురుకులు. ప్రేమ చూపిస్తే
నా మురుకులు గట్ల పడుతున్నావు, ఎవరు తింటారు కింద పడ్డాయి.
తిను, నువ్వే తిను.
మంచిగా రాదా మరి? నీకు ఎట్టిచ్చినా మంచిగా వేసుగానా.
నువ్వు ఇచ్చినావు, నేను గుంజుకున్నా, తినిపోతుందానా?
లొల్లి పెట్టుకోకుర్రే, చాలా పోతే ఇంకా తెప్పిస్తా గానీ. మొత్తం నువ్వే నీ అత్తమ్మ తప్పు మొత్తం నీదే.
గ్లాస్
నా కడుపు పెద్ద చేసి ఇంత బాగా పెడుతున్నావు నన్ను.
కడుపు పెద్ద అయితే నువ్వు కొనుక్కునే, నువ్వు
చూసినావా రసీదు? బక్క గింతంత బక్క ఉన్నది అప్పుడు ఊపితే కొట్టకపోయేటట్టు ఉన్నది, ఊపితే కొట్టకపోయేటట్టు ఉన్నది. ఇక నాకు నచ్చక తినే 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 కడుపులో తినబెట్టుడు తప్పున్నదా? అవును మరి.
ఓలాలు తిను, ఓలాలు తిను,
ఇంకోసారి దీనికి ఏం తినబెట్టవు, ఉపాసం ఉంచు దీన్ని.
తిని ఓలాలు తిను.
దీనికి అవి ఇవి
ఇప్పుడు అత్త ముంచినా నేను ఉండా ఉపవాసం, అత్త ముంచినా నేను ఉండా.
ఉండాలి, లాభం లేదు. ఇక మా బావ నీళ్ళు ఎట్లయినా అందుకుంటా. ఎన్ని రోజులు ఓపిక పట్టాలి నేను, ఎన్ని రోజులు ఓపిక పట్టాలి నేను.
ఏమైంది? థమ్స్అప్కు నీ సత్తుందా నీకు?
అందరికీ తాగితే నీ సత్తదేమో, నాకైతే అల్లరికి నీ సత్తుంది.
అల్లరికి నీ సత్తుందా? అల్లరికి కూడా నీ సత్తదా?
నాకు అట్లా అవుతుంది మరి. ఎన్ని రోజులు నేను పడ్డ కష్టాలు యాలు, నాకు ఇంకో కష్టం వచ్చింది.
ఇంకో కష్టం ఏం కష్టం వచ్చింది?
బావ నాతో మాట్లాడుకున్నా సరే కానీ ఇంకో వేరే అమ్మాయితో మాట్లాడుతుండు, అది నేను తట్టుకోలేకపోతున్నా. అది వెంటనే పిలిపించి మళ్ళీ మాట్లాడిపి బావతో.
ఎప్పుడు మాట్లాడేది?
రోజు రాత్రి మాట్లాడుతుండు డోర్ వేసుకుని. నేను డోర్ కాడికి వచ్చి వింటున్నా అన్ని.
రాత్రి డోర్ కడుకో వింటున్నావు,
రాత్రి రోజు మాట్లాడుతున్నా అతమ్మ. దేనితో మాట్లాడుతున్నా నాకు వినబడితే, నాకు వినబడితే నేను దగ్గరకు వింటున్నా కాబట్టి.
తలుపు వేసుకుని బయటకి వినబడుతుంది వదిన.
అంటే ఇప్పుడు రామ్ చరణ్ మాట్లాడిందే వింటున్నావా, అమ్మాయి మాటలు కూడా వింటున్నావా?
ఆ అమ్మాయి
అమ్మ ఫోన్లో మాట నీకే వినబడుతున్నాయి,
స్పీకర్ పెట్టుకుంటుండు, ఓ లేరని స్పీకర్ పెట్టుకుని మాట్లాడుతుండు మంచిగా.
నువ్వు దొంగచాటు విన్నావు.
నేను దొంగసాటి వింటున్నా.
అంటే అది ఎవరైనా సరే నువ్వు అమ్మాయి అని ఫిక్స్ అయిపోతే ఎట్లా రష్మిత?
అమ్మాయి వాయిసే నాకు తెలియదు, అమ్మాయిల వాయిస్
అంటే ఆ అమ్మాయి లవరా అని నువ్వెందుకు అనుకుంటావు? ఎవరో ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళు వీళ్ళు ఉంటారు.
మరి ఎందుకు తప్పమ్మా?
మరి మాటలు చెప్పు, చెరుబా ఏమని మాట్లాడినా మాటలు చెప్పు.
ఆగా
మాట్లాడుతున్న మాట్లాడే విధానం మంచిగా లేదు మా బావది.
అమ్మా అమ్మా తప్పట్లా మాట్లాడద్దు, అది కుదరదు. పిలిపించి మాట్లాడమంటుంది కదా వదినే. ఓలైనా ఒకటే అమ్మా,
అంతే.
ఇప్పుడు కాదురా, నేను శివారని నినకపోతే అది ఏదో అనుమానంతో అంటుందో లేకపోతే దాని మీద కోపంతో అంటుందో ఎట్లా
పైన
అనుమానంతో ఎందుకంట,
అంటుందో.
అదే మాట్లాడద్దు వదినే.
నేను
నేను విన్నా కాబట్టి అంటున్నా. నువ్వు ఫస్ట్ పిలిపించి అడుగు, అప్పుడు ఏం చెప్తాడో ఇంట.
ఏమైనా సరే తట్టుకుంటా అంటే నేను గట్టిగా వార్నింగ్ ఇస్తాను.
నేను తట్టుకుంటా,
వాళ్ళు వెనకసిరి బాధపడద్దు.
అస్సలు బాధపడ. నువ్వు పిలిపించి మాట్లాడు
ఆడు ఆడు చెప్పన్నా, ఆడిని మనం గట్టిగా నిలదీసి అడిగినామా ఆడు ఎట్లా మారుతాడో కూడా మనకు తెలియదు.
కోపం గుర్తునొస్తాడు వదినే, అది భయం పడుతుంది.
ఆడు అంత ఆడిని చూస్తే మాకే భయం పడుతుంది. నువ్వు అని నిలదీసి అడుగుమంటున్నావు.
2 సార్లు పోయా
అంటే భయపడితే అట్లనే మాట్లాడుకుంటుండాల
కరెక్ట్ అమ్మా.
అమ్మాయిలతోటి.
మనం ప్రయత్నించేది ప్రయత్నించాడు కదా అమ్మ.
ఎన్ని రోజులని పడాలి బాధ.
సరే రష్మిత, నువ్వు అంతగానో అంటున్నావు కదా, నువ్వెందుకు బాధపడతావు? నేనే అని పిలిపించి నాలుగు మాటలు గట్టిగా బెదిరిస్తా, సరేనా?
బెదిరి
సరే వదినే, పిలిపించి మాట్లాడతాం కానీ నువ్వైతే బాధపడద్దు.
మాట్లాడు.
అన్న ఒకరు ఒక దెబ్బ కొట్టి మాట్లాడాలి మరి.
ఇగో
ఆ పడతా.
మాట్లాడకుండా నేను చేస్తా, మళ్ళీ ఓలో కూడా తెలుసుకుంటా.
ఇప్పుడు అనే సమీర చూడు, మళ్ళా వెనక చీర అత్తమ్మ నువ్వు గిట్లెందుకు చేసినావు, బావని గట్లెందుకు చేసినావు, నువ్వు నన్ను అనద్దు.
అమ్మ రేపు ఏదైనా సరే రేపు ఖచ్చితంగా చెర్రీ అన్నను పిలిపించి ఏదో ఒకటి ఖచ్చితంగా తేలిపోవాలి.
నీ మాట కాదంట.
ఫిక్స్ అవ్వదినే ఇక.
గంతే ఫిక్స్ అయిపోయింది.
అమ్మ నేను కూడా గట్టి ఫిక్స్ అయిపోయినమ్మా, ఎల్లకల్లం వదిన బాధ నేను చూడలేకపోతున్నా.
సరే సరే రష్మిత, ఇగో
రేపు పిలిపించి మాట్లాడదాం ఫ్రెండ్స్. ఆఖరికి ఇంతవరకు వచ్చింది. రేపు చెర్రీని పిలిపించి గట్టిగా మాట్లాడతాం. ఎందుకంటే మీరు కూడా ఊకే ఇదే కంటెంట్ ఇదే కంటెంట్ ఎంత ఆనందిస్తారు అంటారు కదా. నాకు కూడా మీరు అన్న మాటలు నాకు కూడా బాగా అనిపిస్తుంది ఫ్రెండ్స్.
ఏయ్ నువ్వు ఎవరితోనా మాడుతున్నావా? ఏయ్ నువ్వు ఎవరితోనా మాడుతున్నావా?
అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
నేనా? ఏ నేను ఎవరితో మాట్లాడతా?
గదా అంటున్నా మరి.
ఏ నీ
ఏంటిదే నా ముందట నా కొడుకు వార్నింగ్ ఇస్తున్నావు?
ఇప్పుడు అట్లా ఉంచుకుంటున్నా కదా అత్తమ్మ చెరుబాలక్క గాడు.
గదానికి భయపడుతున్నా అమ్మ నేను.
ఏంటిది
జోగు ఏకు మా అమ్మ ముందని కొడుతున్నా ఇంటికైనా కూడా చెప్పాను.
ఒకసారి కొడుతురా మరి?
ఇంటికైనా ఇప్పుడు కొట్టా నేను, మా అమ్మమ్మ కూడా కొట్టా.
ఇంటికైనా నీ పని అవుతుందా?
రేపు ఏదో ఒకటి తేలిపోతుంది, రేపు పిలిపించి అడుగుతా అందరికి.
అంతవరకు like share subscribe చేసుకోండి Friends.
like share subscribe చేసుకోండి.
bye.
Bye friends.